పెట్టి మైక్ పెట్టుకోమ్మా.
అదే సార్, పిల్లల్ని మేము అడుగుతున్నాము ఇంటి దగ్గర, టెన్త్ అయిపోయిన తర్వాత మీరు ఏ కోర్సులు చదవాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుండిద్ది అంటే వాళ్ళకు ఒక అవగాహన లేకుండా ఉంది సార్. అందుకని మేము మీ దృశ్యానికి తీసుకొచ్చాం సార్.
కాదమ్మా, మీ భర్త ఏం చేస్తాడు?
పెయింటింగ్ చేస్తారు సార్.
పెయింటింగ్ చేస్తాడు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదువుతున్నాను సార్.
ఆయన టెన్త్ క్లాస్ ఇద్దరు.
ఆయన కూడా టెన్త్. అవును సార్.
ఓకే, మీ అబ్బాయి కూడా ఇప్పుడు టెన్త్కి వచ్చాడు.
అవును సార్.
ఒకే అబ్బాయా?
ఇద్దరు బాబులు సార్.
ఇద్దరు బాబులు. అదేమ్మా, ఇప్పుడు నువ్వు ఇద్దరు పిల్లల్ని కూర్చొని పెట్టి ఏమవుతారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని ఎప్పుడన్నా మాట్లాడారు మీరు?
మాట్లాడుతున్నాను సార్.
ఎప్పుడు మాట్లాడారు?
ప్రతిరోజు ఖాళీగా ఉన్నప్పుడు ఉన్నాడు సార్.
ఉన్నాడు ఇక్కడ మీ వాడు? ఎక్కడ పిలువు, పేరు పెట్టి పిలువు,
ఎక్కడున్నా
పేరు పెట్టి పిలువు.
అఖిల్.
ఏ పరిగెత్తారా? ఎక్కడున్నావు? రారా, పరిగెత్తారా వాళ్ళ?
వచ్చే పరిగెత్తుకుంటూ వచ్చేమ్మా,
రా, రన్.
రన్.
ఏ మైక్ వేయండి, మైక్ ఒకటి వేయండి అడికి. రారా. నీ పేరేంటి మా? అటు మళ్ళు, నీ పేరేంటి?
కే అఖిల్.
అఖిల్. ఏంటి మీ అమ్మ అడిగింది ఎప్పుడన్నా కూర్చొని పెట్టి మీ అమ్మ నాన్న నీతో కూర్చొని అడిగారా ఏం ఏమవుతావు పెద్ద అయినాకని అడిగారా?
అడిగారు. అడిగారు సార్.
ఎన్నిసార్లు అడిగారు మా?
చాలాసార్లు అడిగారు సార్.
ఏం చెప్పావు నువ్వు?
పోలీస్ అవుతానన్నాను సార్.
అవుతా అన్నావా? ఏంటి పోలీస్ కావాలని ఎందుకు అనుకున్నావు? నీకు తెలిసిన వాళ్ళు పోలీసులు ఉన్నారా? దగ్గర పెట్టుకో. నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా పోలీసులు ఉన్నారా?
లేరు సార్.
మరి ఎందుకు కావాలనిపించింది? ఎక్కువ అధికారం ఉంది, కర్ర చేతిలో ఉంది, తుపాకు ఉంది, అందరూ భయపడతారు, అంతేనా?
కాదు సార్.
ఏం చెప్పు నువ్వు అనుకుని చెప్ప, ఫ్రీగా మాట్లాడు, ఒక స్నేహితుడిగా మాట్లాడు, నీ వెల్విషర్గా, శ్రేయోభిలాషి మాట్లాడు.
సమాజం సేవ కోసం సార్.
సమాజ సేవ కోసం. ఆ అబ్బాయి ఏంటంటే సమాజంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేది పోలీసులు కాబట్టి ఒక పవిత్రమైన బాధ్యత, సమాజ హితం కోసం నేను కూడా పోలీస్ కావాలి అనే ఆలోచన ఉంది. దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఇక్కడ నేను చెప్పే వర్షన్ ఏంటంటే, తల్లి తండ్రి పిల్లలు మీరందరూ కూర్చొని ఆలోచించాలి, పిల్లల్ని ప్రోత్సహించాలి. ఆయన పోలీస్ కావాలంటే తప్పులేదు, ఒక మంచి ఉద్దేశంతో నేను పోలీస్ కావాలన్నానంటే బాగా ప్రోత్సహించి ఐపీఎస్ ఆఫీసర్ని చేసే బాధ్యత తల్లి తండ్రి తీసుకుంటే అప్పుడు వాళ్ళ ఆశయం కూడా నెరవేరుతుంది. ఇంకొక పక్కన అందరూ పిల్లలు చిన్న చిన్న ఆలోచనలే కాకుండా బాగా చదువుకుని ఇప్పుడు చాలా మంది పరిశ్రమలు పెట్టే పరిస్థితి వచ్చారు. నేను అందుకే ఒక మాట అన్నారు, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అని. ప్రతి ఒక్క ఇంట్లో ఒక పరిశ్రమ పెట్టే వ్యక్తి ఉండాలని, మీరు కానీ మీ పిల్లలు కానీ ఆ ఆలోచన కూడా రావాలి. అవన్నీ మళ్ళీ మాట్లాడదాం. కానీ తల్లి తండ్రి పిల్లల్ని కరెక్ట్గా కానీ ఎప్పటికప్పుడు జాగ్రత్త తీసుకొని వాళ్ళల్లో ఒక స్ఫూర్తిని రగిలించగలిగితే ఏ స్థాయికైనా ఎదిగే అవకాశాలుంటాయి. మీరు అది చేస్తానే ఉండాలి, వదిలిపెట్టకుండా చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, మీ అమ్మా నాన్న మాట వింటున్నావా?
వింటున్నా సార్.
కొంతవరకైనా? పూర్తిగా వింటున్నావా? కొంతవరకు వింటున్నావా?
పూర్తిగా వింటాను సార్. పూర్తిగా వింటా ఉంటా సార్.
అంటే నీకు వ్యక్తిత్వం లేదా? మరి అమ్మా నాన్న పైన ఆధారపడిపోయావు అనుకో, నీకు మంచి మాత్రం విను, నీ ఆలోచన నువ్వు చేస్తావా అది?
చేస్తా sir.
Okay, good. I wish all the best, good luck.
Thank you sir.
Okay అమ్మా,
Thank you so much sir.
ఇట్రా.